ఓం శ్రీ గురుభ్యో నమః. కాళికాదేవి నమో నమః. చాలామంది మరుగుమందు ఎలా తయారు చేసుకోవాలి, మరుగుమందు ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎలాంటి మొక్కల వల్ల మరుగుమందు తయారవుతుంది, మేము ఇంటి దగ్గర ఉండి మరుగుమందు ఏ విధంగా తయారు చేసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు. మీ ఇంటి వద్ద మీరు రెమెడీ చేసుకోవాలి అంటే ఈ యొక్క వీడియోను మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి, తెలుసుకోండి. నేను చెప్పేది ఏదైతే ఉందో అది జాగ్రత్తగా వినండి. ఈ వీడియోను చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని కూడా షేర్ చేయండి. ముఖ్యంగా ఈ యొక్క తంత్రాన్ని చేయదలుచుకున్నటువంటి స్త్రీ లేదా పురుషులు ఎవరైనా సరే ఈ యొక్క విధానాన్ని చేయడానికి అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగటకు కానీ, స్నేహితుల మధ్య ప్రేమ పెరగడానికి కానీ, అలాగే ప్రేమికుల మధ్య ప్రేమ పెరగడానికి కానీ ఈ మరుగుమందును ఉపయోగించవచ్చు. కొంతమంది భార్య భర్తల మధ్య గొడవలై విడిపోతూ ఉంటారు. వాళ్ళు ఎంతో ప్రేమగా అన్యోన్యంగా కలిసి ఉండుటకు ఈ యొక్క మరుగుమందు పనిచేస్తుంది. ఒక్కసారి దీన్ని పెట్టినారు అంటే ఇంకా వాళ్ళు జీవితాంతం మీకు బానిసగా ఉండాల్సిందే. బానిసగా అంటే ఏదో వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని కాదు, ప్రేమ బానిసగా ఉండాల్సిందే. ఈ యొక్క విధానం గురించి తెలుసుకోబోయే ముందు నేను చెప్పేది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ముఖ్యంగా భార్యాభర్తలు ఒకరికొకరు ఎంతో ప్రేమ చూపించుకోవడానికి ఉపయోగపడుతుంది. మిమ్మల్ని వదిలి ఉండలేనంతగా ఇది పనిచేస్తుంది. ఇది జీవితాంతం పనిచేస్తుంది. కాబట్టి ముందుగానే ఆలోచించుకొని వారితో జీవితాంతం మీరు సంతోషంగా ఉండాలి అనుకుంటేనే ఇది ప్రయోగించండి, లేదంటే ప్రయోగించాల్సిన పని లేదు. అలాగే ప్రేమికులు కూడా అలాగే పనిచేస్తుంది, స్నేహితులకు కూడా అలాగే పనిచేస్తుంది. ఇంకొకటి కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, దీనికి కావాల్సింది ముఖ్యంగా ఎవరి గురించి అయితే మీరు ఇది పెట్టాలి అనుకుంటున్నారో ఆ ఆ యొక్క వ్యక్తికి పెట్టేటప్పుడు మీ యొక్క మూత్రం కూడా అవసరం పడుతుంది. కాబట్టి ఈ యొక్క తయారీ విధానంలో మీ మూత్రం కూడా కావాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని కూడా ఉపయోగించాల్సి ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. దీనిని బట్టలకు, చెప్పులకు, అలాగే బాడీకి, తలకి, అలాగే మీద చల్లుడికి కానీ ఇట్లా కూడా ఉపయోగించవచ్చు. ముఖ్యంగా దీని గురించి విధానం తెలుసుకోండి. ఏదైనా ఒక మంచి రోజును చూసుకోండి. మంచి శుక్రవారం కానీ, లేదంటే ఆదివారం, గురువారం, ఈ మూడు రోజులలో ఏదైనా ఒక మంచి శుభముహూర్తం చూసుకొని చక్కగా వెళ్ళాలి. ఒక శుక్రవారం అయితేనేమో వెళ్ళి మరుల మాతంగి ఆకును తీసుకొని తెచ్చుకోండి. అది వీడియోలో కూడా లాస్ట్లో నేను ఇమేజెస్ కూడా పెట్టాను. అది చూసినారంటే మీరు గుర్తుపట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరుల మాతంగి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. దీని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క మరుల మాతంగిని ఒక శుక్రవారం రోజు మంచి రోజున తెచ్చుకోండి.
తర్వాత రెండవది అతిబల. అతిబలను మరొక శుక్రవారం రోజు మంచి రోజు మంచి శుభముహూర్తం చూసుకొని తెచ్చుకోండి. మరొకటి వచ్చేసి వాయింతాకు, పసుపు కలర్ వాయింత, తెలుపు వాయింత ఉంటుంది, ఎరుపు వాయింత, పింక్ వాయింత ఉంటుంది. కాబట్టి మీరు పసుపు కలర్లో ఉన్నటువంటి వాయింతాకును తెచ్చుకోండి. అది కూడా మీకు ఫోటో ఉంది వీడియో ఎండింగ్లో, అది కూడా చూసి గుర్తుపట్టవచ్చు. ముఖ్యంగా అతిబల, మరలమాతంగి, పసుపు వాయింత ఈ మూడు అవసరం పడతాయి. ఈ మూడింటిని ఒక శుక్రవారం ఒకటి, ఒక శుక్రవారం ఒకటి, ఒక శుక్రవారం ఒకటి, ఆ శుక్రవారం రోజున మంచి శుభముహూర్తం ఉన్న టైంలో తెచ్చుకోండి. మరి తెచ్చుకునేటప్పుడు ఏం చేయాలి అంటే ఆ యొక్క చెట్టు దగ్గర మీ యొక్క బలమైనటువంటి సంకల్పము ఏదైతే కోరిక ఉంటుందో అది చెప్పుకొని పసుపు అక్షతలు వేసి ఒక ధూపదీప నైవేద్యం పెట్టి ఒక కొబ్బరికాయను కొట్టి ఆ యొక్క ఆకులను తుంచి తెచ్చుకోవాలి. అలాగే మూడింటికి కూడా అలాగే చేయాలి. చేసి వాటిని తెచ్చి శుభ్రంగా కడిగి నీడలో ఎండబెట్టండి. ఈ నీడలో ఎండబెట్టిన తర్వాత ఈ ఆకు అనేది ఇలాగే గ్రీన్ కలర్లో కనపడుతుంది. మీరు ఎండలో ఎండబెట్టినప్పుడు అది బ్లాక్గా మాడిపోయి కానీ పండు పండిన ఆకు మాదిరి కానీ వస్తుంది. అలా కాకుండా నీడలో ఎండబెట్టడం వలన మీరు ఈ విధంగా కలర్ అనేది ఉంటుంది. నీడలోనే ఎండించాలి, మొత్తం మీద నీడలోనే ఎండించాలి. ఎండ తగిలేలాగా కాకుండా ఫ్యాన్ కిందనో లేదంటే నీడలో ఆరబెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఈ దీన్ని ఒక ఒక రోజంతా నీడలో ఆరబెట్టిన తర్వాత మంచిగా ఎండిపోయిన ఆకులాగా తయారవుతుంది. ఆ రోజు తయారు కాకపోతే మరుసటి రోజు కూడా అలాగే ఆరబెట్టండి. ఇలా ఆరబెట్టినటువంటి దాన్ని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోండి. ఇది ఏదైనా రోటిలో కానీ దంచుకోవచ్చు, లేదంటే మెత్తగా మీ చేతులతో కానీ నలపచ్చు. అలా నలిపిన తర్వాత ఏదైనా గ్రైండ్ కూడా చేసుకోవచ్చు, ఏదైనా మిక్సీ లాంటిది ఉంటే. అలా చేసినటువంటి మొత్తం మీద ఈ యొక్క పొడి మెత్తగా తయారవ్వాలి. అలా చేసినటువంటి దాన్ని తీసుకొని ఏదైనా ఒక కొబ్బరి చిప్పను మాత్రమే వాడాలి. కొబ్బరి చిప్పను కాకుండా వేరే దాంట్లో దీన్ని కలపకూడదు. ఓన్లీ మట్టి ప్రమిదలో కూడా కలపకూడదు. ఓన్లీ కొబ్బరి చిప్పలో మాత్రమే కలపాలి. ఆ యొక్క కొబ్బరి చిప్పను తీసుకొని అందులో పన్నీర్ వేసుకోండి. రోజ్ వాటర్ అంటారు కదా, అట్లా గో రోజ్ వాటర్ అని అడిగినా ఇస్తారు, పన్నీర్ అడిగినా ఇస్తారు. ఇది పూజా దుకాణాలలో, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఆ పన్నీరును సగభాగంన వేసుకోండి. మీరు దేనికైతే పూయాలనుకుంటున్నారో దానికి సరిపడా వేసుకోండి. వేసుకొని ఈ యొక్క పొడిని చక్కగా మీరే కలపండి. ఈ కలపడం అనడానికి శుక్రవారము ఫలానా టైం అనేది ఏమీ లేదు. ఇది ఏ రోజైనా కలపవచ్చు. తెచ్చుకోవడం మాత్రం శుక్రవారం తెచ్చుకుంటే శుక్రవారమే మూడు రోజు మూడు శుక్రవారాలు తెచ్చుకోవాలి. ఒకవేళ గురువారం తెచ్చుకుంటే గురువారం మూడు గురువారాలు తెచ్చుకోవాలి. ఆదివారం తెచ్చుకుంటే ఆదివారం మూడు ఆదివారాలు తెచ్చుకోవాలి. మీరు శుక్రవారం చెప్పాను కాబట్టి శుక్రవారం మూడు శుక్రవారాలు తెచ్చుకున్నా పర్వాలేదు. అట్లా ఏ రోజైతే తెచ్చారో ఈ మూడింటిని కూడా అట్లనే సేకరించి తెచ్చుకోవాలి.
ఈ యొక్క పొడిని మెత్తగా తయారు చేసుకున్న తర్వాత దీనిని ఏం చేస్తారంటే ఈ యొక్క దాంట్లో వేసి చేతితో కలపకూడదు. ఫస్ట్ కలిపేటప్పుడు ఫస్ట్ కలిపేటప్పుడు చేతితో కలపకుండా జామ పుల్లతో మాత్రమే కలపాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటిది జామ చెట్టు ఆకు, దాంతోపాటు పుల్ల కూడా ఉంది చూడండి. దీనికి జామ పుల్ల కలిపితేనే ఈ తంత్రం బాగా పనిచేస్తుంది. కాబట్టి ఒక జామ చెట్టును తీసుకొని ఆ జామ చెట్టు దగ్గర మంచి చక్కని పుల్లని తీసుకొని రండి. దీనికి నియమం అంటే ఏం లేదు, ఏ రోజైనా తెచ్చుకోవచ్చు. ఈ యొక్క జామ పుల్లని తీసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేలాగా, అంటే ఇది మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. ఎక్కడ కూడా ఈ తెల్ల తెల్లని ఉండల్లాగా కనపడకుండా ఈ యొక్క మందు పూర్తిగా మిక్స్ అవ్వాలి. కాబట్టి పూర్తిగా కలుపుకోండి. పూర్తిగా కలిపిన తర్వాత ఇలాగే కలుపుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చినటువంటి దాన్ని మీరు ఏం చేస్తారంటే కొంచెం కొద్దిగా వసాకుష్టం దొరుకుతుంది. ఇది పూజా స్టోర్లలో ఎక్కడ అడిగినా కూడా మీకు వసాకుష్టం అనేది ఇస్తారు. ఈ వసాకుష్టాన్ని తీసుకొచ్చి మనం ఎంతైతే కలుపుకున్నామో అంతకు ఒక, అంటే ఇప్పుడు మనం ఏదైతే క్వాంటిటీ కలిపినామో ఆ క్వాంటిటీకి కనీసం అంటే రెండు లేదా మూడు చిటికెలంతా వసాకుష్టము దీంట్లో కలపాలి. కలిపి కొద్దిగా చితాభస్మం కలపాలి. వసాకుష్టంతో పాటు కొద్దిగా చితాభస్మం కలపాలి. కలిపిన తర్వాత దీన్ని మె ఇట్లానే తింపుకొని దాన్ని మెత్తగా అయ్యేంత వరకు జామ పుల్లతో నీట్గా కలిపేసి ఆ తర్వాత మీరు చేయితో మంచిగా చక్కగా కలుపుతూ ఇందులో మీరు ఏ రోజైతే పెట్టాలనుకుంటున్నారో ఆ రోజు ఉదయాన్నే మీరు ఉదయాన్నే వెళ్ళేటటువంటి మూత్రం, ఆ మూత్రాన్ని ఒక ఏడు చుక్కల మూత్రం నిండుగా వచ్చేలాగా, ఏడు చుక్కలు అంటే ఏదో సగం సగం చుక్కలు పడితే సరిపోతుంది అనుకునేలా కాకుండా ఏడు చుక్కల మంచి మూత్రాన్ని, అంటే పొద్దున్నే లేచినటువంటి ఒక డిప్పర్ తీసుకొని దాంట్లో పెట్టి ఏడు చుక్కల మూత్రం చుక్కలు పడేలాగా మీరు దీంట్లో పడేలాగా చూసుకోండి. ఈ ఏడు చుక్కల మూత్రం పడిన తర్వాత దాన్ని ఎవరైతే మీరు పెట్టాలనుకుంటున్నారో, ఎవరి గురించి అయితే మీరు ఇది పెట్టి ఆ యొక్క వ్యక్తిని దగ్గర చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క వ్యక్తి బట్టలకు కానీ, చెప్పులకు కానీ, ఆయిల్లో అయితే తలలకు కానీ, లేదంటే తను వాడేటువంటి వస్తువులకు కానీ పూసిన తర్వాత అవి కొంచెం ఎండిపోయేలాగా చూసుకోవాలి.
నేనే పూజ తంత్ర అని కానీ ఎట్లా మంత్రం
ఎండిపోయిన తర్వాత అది రాలిపోతుంది. ఇప్పుడు బట్టలకు చెప్పులకు పెట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే అది మనం పెట్టగానే కొంచెం ఆరిపోయినట్టు అవుతుంది. ఆరిపోయినప్పుడు మనము దాన్ని నీట్గా దులిపినప్పుడు ఏమవుతుందంటే అది పూర్తిగా చెప్పుల మీద ఆ కలర్ కనపడకుండా అయిపోతుంది. అప్పుడు మీరు పెట్టింది కూడా ఇతరులకు అర్థం కాకుండా ఉంటుంది. ఈ పసరు ఏదైతే ఉంటుందో అది పూర్తిగా రాలిపోతుంది కాబట్టి అలాగే ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు వాటిని వేసుకొని ధరించడం కానీ చేస్తారో అప్పుడు కొద్దిసేపు వాళ్ళ బాడీ మీద ఉన్నప్పుడు, వాళ్ళు తొడిగినప్పుడు చెప్పులు అయితే వాళ్ళు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే వారి యొక్క చెమట ద్వారా ఈ యొక్క మందు అనేది వారి బాడీలోకి వెళ్ళటం వలన వారిలో రెండు లేదా మూడు రోజుల్లో పూర్తి మార్పునైతే మీరు గమనిస్తారు. ఈ మార్పు అనేది జీవితాంతం కూడా ఉంటుంది. దీనివల్ల ఎలాంటి ఆరోగ్య ఎఫెక్ట్స్ కానీ, అంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ, ఎలాంటి ఇబ్బందులు కానీ ఉండవు. ఇవన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి నియమమే కాబట్టి ఎవరైనా దీన్ని యూజ్ చేయవచ్చు.
బాగా అని చెప్పేసి ఉన్నారు. వాళ్ళు
కాకపోతే ఏంటంటే ఇది పెట్టేటప్పుడు ఇది పెట్టినట్టు ఇతరులకు తెలియకుండా జాగ్రత్త పడడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయము.
జరిగింది.
మీరు ఎవరికైతే పెడుతున్నారో వారికి తెలియకుండా జాగ్రత్త పడాలి. ఇప్పుడు నేను ఫోటో చూపిస్తున్నది పసుపు వాయింతాకు, మరుల మాతంగి ఆకు, అలాగే అతిబల, దీన్ని అతిబల అంటారు. వీటిని కలిపి పొడిగా తీసుకుంటే ఒరిజినల్ మరుమందు తయారవుతారు.